రెండవ అధ్యాయం అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీ సంఘానికి రాస్తున్నటువంటి పత్రికలో రెండవ అధ్యాయం పదిహేను వచనం నుండి మనం ఆరాధనకు సహాయకరంగా ధ్యానం చేద్దాం. పద్నాలుగు వచనం చూద్దాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవిత కాలమంతయు మరణ భయమును మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసంలో పాలువాడయ్యెను. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావం ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. కావున ప్రజలు పాపములకు పరిహారము కలగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. చూసినట్లయితే పదిహేను పద్నాలుగు పదిహేను కలిసి ఉంటుండగా మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాదిని, అపవాది యొక్క బలము ఏంటంటే మరణానికి అప్పగించడం వాడి యొక్క బలం. దేవుని యొక్క చిత్తం ఏంటంటే జీవం కలిగి ఉండాలి నా ప్రజలు అని ఆయన చిత్తం. తన ప్రజలు ఆజ్ఞ అతిక్రమించి పాపము చేసిన వారు ఉండగా వారు మరణం యొక్క బంధకాలు బంధించబడి ఉండగా, అనగా మన పితరుల కాలంలో ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని బట్టి బలహీనులై పాపంలో పడిపోయిన వారుగా చూస్తున్నాం. పాపానికి బలము ధర్మశాస్త్రం అని వాక్యం చదివిస్తుండగా, అందుకని యిర్మీయా ద్వారా దేవుడు చెప్పాడు, ఆనాడు ఐగుప్తులోంచి తీసుకొచ్చినప్పుడు ఇచ్చినటువంటి నిబంధన వంటి నిబంధన కాదు, ఇది కొత్త నిబంధన అని చెప్పిన మాటకు దేవుడు నెరవేర్చడానికి తన కుమారుని లోకానికి పంపించాడు. ఎందుకు పంపించాడంటే మరణ భయం చేత బంధకాలు బంధించబడ్డారు. మరణం యొక్క బలం ఏంటంటే అది నిత్య నరకానికి నెట్టివేసేదిగా ఉంది. అది అపవాది యొక్క బలము అని ఇక్కడ మన వాక్యం ద్వారా చూస్తున్న పదిహేను పదిహేను వచనంలో చూసినట్లయితే పద్నాలుగు పదిహేను కలిసి ఉన్నాయి. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసం గలవారైనందున శరీరంతో ఉన్నవారు పాపంలో పడతారని ఇక్కడ మనకు కనబడుతుంది. ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణ ద్వారా నశింపజేయడానికి ఏ శరీరం అయితే పాపం చేయడానికి కారణమైందో ఆ రక్త మాంసములు గలవాడుగా ప్రభు లోకానికి వచ్చి మరణం యొక్క బలాన్ని తీసివేయడానికి, అపవాదిని జయించడానికి ఆయన ఈ లోకానికి ప్రభు యేసుక్రీస్తు వారు వచ్చినారు ప్రియులారా. మనం చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన ఎలాంటి స్వభావం గలవాడైంది, మన దగ్గరికి ఎలా వచ్చాడు. మరణ బలము అనగా అపవాదిని జయించడానికి దేవుడే దిగి రావడానికి కారణమైంది ప్రియులారా. అది మరణము, అది నిత్య నరకము, ఎన్నటికీ అక్కడ రక్షణ లేదు. ఒకసారి అపవాది యొక్క కబంధ హస్తాల్లో ఉండి మరణించినట్లయితే, శారీరకంగా చనిపోతే ఇక ఆ మరణం నుంచి తప్పించడానికి ఎవరికి సాధ్యము కాదని చెప్పి ఏ శరీరము ఏ రక్త మాంసం గలవారైతే పాపం చేయడానికి కారణమైందో అదే శరీరాన్ని ధరించుకున్నాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో చూసినట్లయితే ఐదో వచనం చూసినట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరు కలిగినది, ఆయన దేవుని స్వరూపం కలిగిన వారయ్యుండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకునెను. ఏ అపవాది యొక్క బంధకాల్లో మనం చిక్కిపోయినామో అది మరణమే. ఆ మరణాన్ని తప్పించడానికి ఆయన దేవదూతల స్వభావం ధరించుకోలేదు. ఇక్కడ మనం పదహారు వచనంలో ఆ మాట మనం చూస్తాము. యేసు ప్రభు వారి గురించి మరొకసారి పౌలు గారు సంఘానికి రాస్తున్నారు. మనము రక్షింపబడ్డాము కాబట్టి దేవుని ఘనపరచాలి. ఏ మరణం నుండి మనం తప్పించబడ్డామో ఆ దేవుడు మనం ఘనపరచాలి. ఆయనకి ఇక్కడ పదహారు వచనంలో ప్రియులారా చెప్తున్నాడు, ఏ అనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావం ధరించుకోలేదు. దేవదూతల స్వభావం ధరించుకుంటే అపవాదిని జయించడం చాలా ఈజీ, కానీ ఆ విజయము దేవునికి కాదు. ఏ శరీరం అయితే పాపం చేయడానికి కారణమైందో, ఏ రక్తమాంసం గలవారు బలహీనులై పాపం చేశారో అదే శరీరం మీద శిక్ష పడాలి. పాపమునకు శిక్ష పడవలసిందే. పాపము జీతము మరణమైతుండగా ఆ మరణాన్ని తప్పించడానికి మన ప్రభువారు దేవునితో సమానంగా ఉండవలసిన భాగ్యాన్ని విడిచిపెట్టుకున్నాడు. ఆయన ప్రేమస్వరూపి ఉంటుండగా ఆ ప్రేమను సిలువలో మన కొరకు చూపించాడు ప్రియులారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండులో మనం చూసినట్లయితే ఈ అపవాది ఎలాంటి వాడంటే వాయుమండల సంబంధమైన అధిపతి. వీడు సమస్తము విస్తరించి ఉన్నాడు. వీడు ఎక్కడ లేడు, అక్కడ లేడని లేదు, ప్రపంచమంతా వాడు విస్తరించున్నాడు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో రెండో మాట చూసినట్టు మనం అయితే మన అపరాధముల చేతను పాపముల చేత చనిపోయిన వారు ఎలా చనిపోయామంటే రెండో వచనంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం చూసినట్లయితే, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధి అయిన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తి శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు మనం నడుచుకున్నాం. ఇక్కడ కూడా అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాస్తున్నారు, మన స్థితి ఇది, మనం మన అపరాధముల చేతను పాపముల చేత చనిపోయి ఎలా చనిపోయి ఉంటే వాయుమండల సంబంధమైన అధిపతిని మనం మునుపు అనుసరించి ఇప్పుడైతే రక్షణలో మీరు ఉన్నారు. మీరు రక్షింపబడినటువంటి సంఘానికి రాస్తున్నటువంటి మాటలుగా మనం చూస్తుంటే మన స్థితి ఒకప్పుడు ఇది. వాడు మరణ బంధకాలు కలిగిన వాడు, ప్రపంచమంతా వాడు వ్యాపించి ఉన్నాడు, వాడు లేని స్థలం అంటూ లేదు. అటువంటి వాడిని జయించడానికి ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. దేవుని స్వభావం కలిగిన వాడిగా ఉండి కూడా అటువంటి స్వభావాన్ని తీసుకోలేదు. కనీసం దేవదూతలు కలిగిన శక్తి కూడా ఆయన తీసుకోకుండా రిక్తునిగా మన కొరకు ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. అందుకే అంటున్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో మూడవ వచనం చూసినట్లయితే,
వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి
వారితో కలిసి మనందరమును శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రమైన ఆ ఉగ్రత తీర్చుకోవడానికే యేసు ప్రభు వారిని ఈ లోకానికి పంపించి ఆ ఉగ్రత అంతా మన ప్రభు వారి మీద వేశాడు ప్రియులారా.
మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
మరణాన్ని తప్పించడానికి నిన్ను నన్ను పరిశుద్ధునిగాను నీతిమంతునిగాను నిత్య జీవం గలవానిగా చేయడానికి ఆయన శరీరాన్ని ధరించుకున్నాడు. అది స్వభావ సిద్ధంగా మనం దైవోగ్రతకు పాత్రమైనగా ఆ ఉగ్రత తప్పించడానికి ఆ ఉగ్రతను ఆయన తీసుకున్నాడు. తీసుకున్నాడు కాబట్టి ఆయన దేవదూతల స్వభావం కూడా ధరించుకోకుండా వచ్చాడు. ఏ శక్తి లేకుండా రిక్తునిగా ఈ లోకానికి వచ్చి మన కొరకు కల్వరిలో ఆయన బలి అయిపోయాడు ప్రియులారా. ఇంకా మనం ఐదో వచనం చూసిన ఆయన నాలుగో వచనం చూసినట్లయితే, ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగో వచనం చూసినట్లయితే, ఆయనను దేవుడు కరుణా సంపన్నుడయ్యుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారిమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత
మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మన క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆయన మనం బ్రతికించడానికి ఏ మరణమైతే బలహీనమైనటువంటిదిగా ఉందో ఆ మరణాన్ని తప్పించడానికి, అపవాదికి లోబడిపోయినటువంటి మనందరినీ తప్పించడానికి యేసు ప్రభు వారి మీద శిక్ష వేశాడు ప్రియులారా. స్వభావ సిద్ధంగా మనం దైవోగ్రతకు పాత్రమైనట్టుగా ఆ ఉగ్రత మన ప్రభు యేసుక్రీస్తు వారు తీసుకుని మన మీదకు రాని శిక్ష ఏమవుతా ఆయన మీద వేసుకుని కల్వరిలో మనకి ఆయన మహాప్రేమ చేత క్రీస్తులో మనల్ని బ్రతికించుకున్నాడు ప్రియులారా. మరణం యొక్క బలంలో మనం ఉంటుండగా మరణాన్ని తీసివేసి నిత్య జీవాన్ని మనకి ఇచ్చాడు ప్రియులారా. కొరింథీ రాసిన పత్రిక మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయంలో చూసినట్లయితే ప్రియులారా, మనకు విముక్తి కలిగించాడు ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా.
యాభై నాలుగు వచ్చిన ప్రియులు, పదిహేను యాభై నాలుగు చూసినట్లయితే మనం ఒకప్పుడు చనిపోయినటువంటి స్థితి, మరణం కలిగిన స్థితి, అది నిత్య నరకమైనటువంటి స్థితిని తప్పించడానికి ఆ దైవ ఉగ్రత ప్రభువారు తీసుకుని మనకు ఒక స్థితిని ఆయన అనుగ్రహించాడు ప్రియులారా. మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై నాలుగో వచనం చూసినట్లయితే, ఈ క్షయమైనది అక్షయతను ధరించినప్పుడు కొనున్నప్పుడు ఈ మర్త్యమైనది అనంతం అమర్త్యమును ధరించుకున్నప్పుడు ధరించుకున్నప్పుడు
ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు అమర్త్యమును ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను,
విజయమందు మరణమును మృంగివే.
మృంగివేయబడెను,
ఎలా విజయం అంటే కల్వరిలో ప్రభువారు మరణించడం ద్వారా మరణం మీద విజయము మనకి ఇచ్చాడు ప్రియులారా. మన మరణ పాశాల్లో మనం లేము, యేసు ప్రభు నమ్ముకున్న ద్వారా మనం విజయంలోనికి వచ్చాం. కొనసాగిద్దాం ప్రియులారా నుంచి. విజయమందు మరణము మృంగివేయబడును
మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
అని రాయబడిన వాక్యం నెరవేరును.
ఓ మరణమా, నీ విజయం ఎక్కడ?
ఓ మరణమా నీ విజయం ఎక్కడ?
ఓ మరణమా, నీ ముళ్ళెక్కడ?
ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ?
మరణపు ముళ్ళును ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే.
మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రం. ఏ ధర్మశాస్త్రం అయితే పాపానికి లోబడిపోయేట్లు చేసిందో, అందుకే యిర్మీయా గ్రంథంలో ముప్పై మూడు ముప్పై దగ్గర నుంచి ముప్పై మూడు వరకు ప్రభు వారి గురించి రాయబడింది. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలకు ఇచ్చినటువంటి నిబంధన వంటిది కాదు, నేను ఒక కొత్త నిబంధన మీకు ఇవ్వబోతున్నాను. ఇది బలహీనుల కొరకును శక్తిమంతుల కొరకు ప్రతి ఒక్కరికి ఇది కావాల్సిందని ఆయన చెప్తున్నాడు ప్రియులారా. అదేవిధంగా రెండో కొరింథీయులు మొదటి అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే తొమ్మిది పదిలో చూసినట్లయితే, మరణమే మీ విజయం ఎక్కడ, మరణమా నీ ముళ్ళు ఎక్కడ అని చెప్పి కల్వరిలో మరణాన్ని తీసివేసిన దేవుని బట్టి మనకి గొప్ప విజయం ప్రియులారా. తొమ్మిది మొదటి అధ్యాయం తొమ్మిది పది వచనాలు ప్రియులారా.
మరియు మృతులను లేపు దేవుని యందే గాని
మరియు మృతులను లేపు దేవుని యందే గాని
మా యందే మేము నమ్మిక ఉండకుండునట్లు ఉంచకుండునట్లు
మాయందు నమ్మిక ఎంచుకున్నట్లు
మరణమగుదుమను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగి ఉండెను.
మరణమగుదను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగి ఉండెను.
నిశ్చయం. ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మును తప్పించెను, ఇక ముందుకును తప్పించును.
ఆయన అట్టి గొప్ప మరణం నుండి మమ్మల్ని తప్పించెను, ఇక ముందును తప్పించును. మరియు మా కొరకు ప్రార్థన చేయడం మీకు కూడా సహాయం చేయుచున్నాడు. చివరి భాగంలో మనం చూసినట్లయితే ప్రియులారా, పదకొండు వచనంలో చివరి భాగంలో మనం చూసినట్లయితే ప్రియులారా, అందువలన అనేకులు ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరము కొరకు అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించబడును. ఏ మరణాన్ని అయితే తప్పించి మరణమా నీ ముళ్ళెక్కడ, మరణమా నీ విజయం ఎక్కడని కల్వరిలో ప్రభువారు నీ కొరకు నా కొరకు మరణించాడు ప్రియులారా. మరణ భయాన్ని తప్పించి వేశాడు ప్రియులారా. ఆ మరణాన్ని తప్పించి జీవాన్ని ఇచ్చాడు.
మృతమైన క్షయమైన దాన్ని అక్షయతకు మార్చిన దేవునికి ఏమివ్వగలం ప్రియులారా? ఒకప్పుడు మనం క్షయమైపోయినటువంటి స్థితి, ఆ స్థితి నుంచి మనల్ని దేవుడు కాపాడాడు ప్రియులారా. అందుకే అంటున్నాడు పదకొండు వచనంలో, ఈ విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదము. ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి గల కారణం ఏంటంటే మరణాన్ని తప్పించి, అక్షయతను తప్పించి, క్షయమైనైపోయిన దాన్ని అక్షయతకు మార్చినటువంటి దేవునికి మనం ఏమివ్వగలం ప్రియులారా? ఒకప్పుడైతే మరణంలో ఉంటే మనం నశించిపోవలసిన వారము, క్షయములో ఉన్నాము. కానీ క్షయమైన దాన్ని తీసివేసి అక్షయతగా మనకు అనుగ్రహించిన దేవుని మనం ఎంత గొప్పగా కనపరచగలం ప్రియులారా? చూసినట్లయితే యాభై రెండు వచ్చిన మొదటి పదిహేను యాభై రెండు కొరింథీయుల పత్రిక పదిహేను అధ్యాయం వెనక పేజీలోని ప్రియులారా, పన్నెండు యాభై రెండు వచ్చిన చూసినట్లయితే యాభై రెండు వచ్చిన ప్రియులారా, మన తర్వాత స్థితి ఇప్పుడు మనం నమ్ముకున్నాం. నమ్ముకున్న దాన్ని బట్టి మరణమా నీ విజయం ఎక్కడ, మరణమా నీ ముళ్ళు ఎక్కడ అని చెప్పి పాపం మీద విజయం ఇచ్చినటువంటి దేవుడికి మనం రుణపడి ఉంటుండగా తర్వాత మన స్థితి ఏమిటో యాభై రెండు వచనం మనం చూస్తాం ప్రియులారా.
మనమందరం నిద్రించము గాని
మనందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్ప పాటున కడబూర మ్రోగగానే మనందరము మార్పు పొందుదము.
నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు.
బోరమురోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు.
మనము మార్పు పొందుదుము.
మనము మార్పు పొందుదుము. ఒకవేళ చనిపోయిన వారిగా మనం ఉంటే, ఒకవేళ ప్రభునందు నిద్రించినట్లయితే ప్రభునందు మృతులు ధన్యులు అని ప్రభువు మన కొరకు పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఒకవేళ చనిపోయినట్లయితే మనం అక్షయతగా లేపబడతాం. ఒకవేళ ప్రభు వచ్చినప్పుడు మనం సజీవులుగా ఉంటే రెప్పపాటులో మనము మార్పు పొందుతాం ప్రియులారా. ఎంత గొప్ప స్థితిని దేవుడు మనకి ఇచ్చాడు. మరణానికి కలిగినటువంటి స్థితి నిత్య నరకమైనట్టుగా ప్రభు యేసు క్రీస్తు నందు మనకి నిత్య జీవము. అది కేవలం యేసు క్రీస్తు వారు ప్రభు అని నోటితో ఒప్పుకున్న ద్వారా మనకు అది వచ్చింది. దేవుడు నా కొరకు ఆయన చనిపోగా మృతులను ఆయన లేపడని నమ్ముడు ద్వారా మనకు వచ్చింది. బాప్తీసం ఇచ్చి సంఘంలో చేర్చబడి ద్వారా పరలోక వారసత్వాన్ని, రెప్పపాటులో మారిపోయే తత్వాన్ని దేవుడు మనకి ఇచ్చాడు ప్రియులారా. అక్షయమైనటువంటి మనల్ని చేసిన దేవుడు, అక్షయతకి మనం అప్పగించిన దేవుడు, అనగా ఎప్పటికీ మనకి మరణం లేదు. ఒకప్పుడు స్థితి అయితే పాపముల చేతను అపరాధముల చేతను చనిపోయినటువంటి మనల్ని, మృతులైనటువంటి మనల్ని దేవునితో బ్రతికించుకున్నాడు. ఆయన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తులో బతికించుకున్నాడు. అందుకే అంటున్నాను ప్రియులారా, మనం ధ్యానం చేసినటువంటి మొదటి భాగంలో హెబ్రీ రాసిన పత్రికలో మనం చూసినట్లయితే, ఆ మాట మనం చూసినట్లయితే మరణం యొక్క బలము అది అపవాదిదే. అపవాదిని జయించాడు కల్వరిలో మన ప్రభువారు. వాడు మరణమైంటుండగా, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, అపవాది నీ యొక్క విజయం లేదు, ఇదిగో పాపం మీద విజయము నా కుమారుడు యేసు క్రీస్తు వారు పొందుకున్నాడని చెప్పినాడు ప్రియులారా. ఆయనకు కలిగిన వ్యాధులు చూసి ఆయన తృప్తి పొందుకున్నాడు. ఆయనే శిక్ష భరించి, ఆయనే సమస్తము బాధలు భరించి, ఆయనే తృప్తి పొందుకుని మన కొరకు కల్వరిలో మరణించి సమాధి చేయబడి మూడో దిన సజీవుడై తిరిగి లేచాడు. ఆయన తిరిగి లేచిన ద్వారా ఆయన ఆది సంభూతుడై ఉన్నాడని మనం చూస్తున్నాం ప్రియులారా. ఆయన ఉన్నటువంటి మనము చనిపోయినా ప్రభువారు రాకడలో ఆయన మళ్ళా తిరిగి రాబోతుండగా మృతులైన వారు మొదట లేస్తారు, సజీవులైన వారు ఆ మీదట వారు రెప్పపాటులోనే ప్రభుతో మేఘాల మీద కొనిపోతారని తెస్సలోని పత్రికలో మనం చూస్తున్నాం. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతో ఆయన దిగి రాబోతుండగా ఒకవేళ మనం సజీవులుగా ఉన్నప్పుడైతే మృతులైన వారిని మనం చూస్తాం. తర్వాత మనం ప్రభుతో కలిసి తండ్రి దగ్గరికి వెళ్తాం ప్రియులారా. అపవాదిని జయించడానికి మరణము ద్వారా నశింపచేయుటకు జీవము జీవితకాలం అంతా మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు మన ప్రభువారు రక్తమాంసంలో పాలువాడయ్యాడు ప్రియులారా. ఆయన దేవుని స్వభావం గలవాడు, దేవునితో సమానంగా ఉండవలసిన వాడు. నీ నా శరీరాన్ని ఆయన ధరించుకున్నాడు. మన నీ నా పోలికను ఆయన తీసుకుని మన మీదకి రావాల్సిన శిక్ష అంతా ఆయన భరించి కల్వరిలో మరణించి నీ కొరకు నా కొరకు మరణాన్ని జయించిన దేవుని మనం ఎంత గొప్పగా ఆరాధన చేయాలి. క్షయమైనటువంటి మనల్ని అక్షయతకి మార్చిన దేవుడు. రెప్పపాటులో ప్రభువుని మనం చూస్తాం, సజీవులుగా ఉంటే రెప్పపాటులో చూస్తాం. మరణిస్తే మొట్టమొదటిసారిగా ప్రభువుతో కూడా మనం కలిసి భూలోకానికి మనం మళ్ళీ వస్తాం. వచ్చి సజీవులుగా ఉన్న వారితో సహితం తండ్రి దగ్గరికి మేఘాల మీద మనం కొనిపోతామని తెస్సలోని పత్రికలో మనం చూస్తాం ప్రియులారా. ఎంత గొప్ప రక్షణ ఇచ్చినట్టుండని మనం ఎంత నిర్లక్ష్యం చేస్తే ఏం బాగుంటుంది ప్రియులారా. ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని పదిహేను అధ్యాయంలో కొరింథీ రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మనం బద్ధులమై ఉన్నాం. దేవుని స్తుతించకపోతే మనకి ఇచ్చిన రక్షణకు విలువ ఎక్కడ ప్రియులారా? ఆయన చేసిన త్యాగానికి గౌరవం ఎక్కడ? ఆయన దిగిరావడానికి గల కారణం మనమేగా. పాపముల చేతను అపరాధముల చేతను చనిపోయిన వారము అపవాది యొక్క కబంధహస్తాల్లో చిక్కుకుని వాయుమండల సంబంధమైన అధిపతి మనం మునుపు అనుసరించి దైవోగ్రతకు మనం స్వభావ సిద్ధంగా ఉగ్రతకు పాత్రమైండగా దేవుడు తన మహాప్రేమ చేత మన ప్రభుయేసు క్రీస్తు వారిని మనం బ్రతికించాడు. ఆటుగా బ్రతికించిన దేవుడు మనం ఎంత గొప్పగా ఆరాధన చేయాలో అంత గొప్పగా మనం ఆరాధన చేద్దాం. ఇదిగో ఇది నా శరీరము, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్యజీవము గలవాడని ఆయన చనిపోతున్న రాత్రి, అప్పగింపబడుతున్న రాత్రి ఒక రొట్టెని ఆయన ఎత్తుకున్నాడు. ఇది రొట్టె కాదు, ఇది నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీనిని చేయండి అని ప్రభువారు చెప్పారు. ఇది నా రక్తము, అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తము. ఏ యిర్మీయా గ్రంథంలో అయితే మనకు నూతన నిబంధన మీకు ఇవ్వబోతున్నాడు, ఆ నూతన నిబంధన ఈ రక్తము. ఆయన అమూల్యమైన రక్తంలో మన పాపాలన్నీ కడిగి వేశాడు. మరణపు ముళ్ళు విరవడానికి, మరణం మీద జయం పొందడానికి ఈ లోకానికి వచ్చి నీ నా స్థానంలో నిలబడి శిక్ష అంతా భరించి శరీరం అంతా గాయములతోను శరీరం అంతా నలగొట్టబడి ఉమ్మువేతలకును తునీకరణానికి అప్పగించుకుని కల్వరిలో ఆయన కార్చిన అమూల్యమైన రక్తంలో ఆయన శిరస్సుపై కొట్టబడిన రుధిర ధారలో ప్రతి పాపాన్ని కడిగి వేసుకుని నేను అన్నిటికీ నేను జ్ఞాపకం చేసుకోనని చెప్పిన ప్రభు మనం ఎంత గొప్పగా ఆరాధన చేయాలి ప్రియులు. నీ కొరకు నా కొరకు చనిపోయాడు, ఆయన తిరిగి లేచాడు. తండ్రి దగ్గర మన కొరకు జ్ఞాపకం చేస్తూ పరిశుద్ధాత్మ దేవుని మన మధ్య నుంచి ఆరాధనకు సహాయకరంగా మనకు ఉంటుండగా అంత గొప్పగా మనం.